ప్రైవేటు బూడిద టెండర్లను వెంటనే నిలిపివేయాలని ఎన్టీపీసీ యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తూ కుందనపల్లి గ్రామస్తులు మరియు ఏరియా లారీ యాజమానులు, వర్కర్లు ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. మేరకు గురువారం కుందనపల్లి సమీప రాజీవ్ రహదారిపై రాస్తారోకో చేపట్టారు. అనంతరం పలువురు మాట్లాడుతూ యాష్పాండ్ కోసం ముప్పై ఏండ్ల క్రితం కుందనపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని పదిహేడు వందల ఎకరాల భూమిని ఎన్టీపీసీ సేకరించిందని తెలిపారు. అప్పటి నుండి యాష్పాండ్ ప్రభావంతో తాము అనేక ఇబ్బందులను ఎదుర్కొంటూ అనారోగ్యాల బారిన పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. గత పాలకులు తమ దుస్థితిని ఏమాత్రం పట్టించుకోలేదని ఆరోపించారు. ఇప్పుడున్న ఎమ్మెల్యే మీద తమకు అపార నమ్మకం ఉందని, న్యాయం చేస్తారని ఆశిస్తున్నామని తెలిపారు. ఎన్టీపీసీ కుందనపల్లి యాష్పాండ్ నుండి వెలువడే బూడిదను వివిధ ప్రాంతాలకు, ఇటుక బట్టీలకు రవాణా చేస్తూ జీవనోపాధిని పొందాలని తాము టిప్పర్ లారీలను కొనుగోలు చేసినట్లు చెప్పారు. కొంతమంది దళారులు ఆన్లైన్ ద్వారా టెండర్లు పొంది తమ జీవనోపాధిని కొల్లగొట్టేలా సొంతంగా రవాణా చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దాదాపుగా వెయ్యి కుటుంబాలను వీధిన పడేలా కొనసాగుతున్న ఈ వ్యవహారంపై ఎన్టీపీసీ యాజమాన్యం ఇప్పటికైనా దృష్టి సారించి తమ లారీల ద్వారానే బూడిద రవాణా జరిగేలా చర్యలు చేపట్టాలని కోరారు.
కుందనపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని గ్రామస్తులము. మాకు దాదాపు ముప్పై ముప్పై నలభై సంవత్సరాల ముందు పదిహేడు వందల ఎకరాల భూమి ఎన్టీపీసీ సేకరించినది. దాదాపు ముప్పై నలభై సంవత్సరాల నుంచి గాలిలో కానీ నీటిలో కానీ మొత్తం కాలుష్యంతో నిండి మేము సతమతం అవుతున్నాము. మాకు న్యాయం జరగలేదు. రెండు రెండు టర్ముల వేరే ఎమ్మెల్యే కోరుకంటి చందర్ కానీ సోమారపు సత్యనారాయణ కానీ వాళ్ళతోని న్యాయం జరగలేదు. మాకు ఇప్పుడు నమ్మకం ఉన్నది, లోకల్ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు మనకు న్యాయం జరుగుతుందని మాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉన్నది. మాతోని వాగ్దానం కూడా చేశారు ఎన్నికల ముందు. కావున మా మా వయసు అయితే అయిపోయినది, అరవై సంవత్సరాలు దాదాపు. ఉన్నటువంటి యువకులకు కానీ మహిళలకు కానీ న్యాయం జరగాలి, వాళ్ళకు ఉపాధి కలపాలి. వేరే రాష్ట్రము వేరే జిల్లాలో వచ్చి ఇక్కడ నుంచి లిఫ్ట్ లిఫ్ట్ చేసుకొని పోతున్నారు, టెండర్లు తీసుకుంటున్నారు. ఇక మా స్థానికులకు ఎవరు చెప్పినా పట్టించుకోవడం లేదు. ఏమైనా మాట్లాడితే పోలీసు ద్వారా మాకు ఒత్తిడి చేస్తున్నారు. కాబట్టి మాకు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఒక మాట నమ్మకంతో ఎలక్షన్కు ముందు చెప్పారు. గెలిచిన తర్వాత కూడా షబ్బీర్ మీరు నమ్మకం ఉంచండి, నేను న్యాయం చేస్తాను. కాబట్టి pollution board, collector, N T P C, M L A, గ్రామస్తులు అందరు కలిసి ఒక విచారణ కమిటీ కూర్చుండబెట్టి స్థానికులకు న్యాయం కల్పాలని మేము కోరుతున్నాము. మా
సుల్తానా అనే నేను అక్బర్ నగర్ నివాసిని. మాకు యాష్ పాండ్ సమస్యలు చాలా ఉన్నాయి. మాకు ఇప్పటి వరకు ఏది పని కూడా జరగలేదు. నీళ్లకు మేము బాగా చాలా బాధపడుతున్నాము. వాటర్ ట్యాంక్ కట్టి మూడు సంవత్సరాలైంది, ఇంతవరకు మాకు నీళ్లు లేవు. మా ఇక్కడ మన పిల్లలు వట్టిగా తిరుగుతున్నారు, మనకు ఒక ఉపాధి కలిగలేదు ఎవరు కూడా. రోడ్లు లేవు, ఒక హాస్పిటల్ లేదు, రోగాల పాలవుతున్నారు. ఏ ఏ విషయానికైనా మేము గోదావరి ఖనికి వెళ్ళవలసిందే. మాకు ఏ సమస్యలైనా మాకు బాధగా మాకు పట్టించుకోవట్లేదు. మేము ఎన్నిసార్లు కూడా ధర్నా చేసినాము, అయినా కానీ మాకు ఎవరు ఏ రెస్పాన్స్ ఇవ్వట్లేదు. ఇప్పుడు కలెక్టర్ గారికి కోరుకునేది ఒకటే విషయం ఏంటంటే మాకు న్యాయం జరగాలి. మక్కాన్ సింగ్ అన్న మనకు మాట ఇచ్చిండ్రు కాబట్టి మేము న్యాయం జ
లేకుండా మా కుందనపల్లి గ్రామస్తులకే మిషన్ పర్మిషన్ ఇవ్వాలని మేము ఎన్టీపీసీని ఈ సందర్భంగా మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాం. లారీలలో అయితే ఎట్లా మాకు స్థానికులకే లారీలకు అవకాశం ఇవ్వాలని వాళ్ళైతే ఎట్లా ధర్నా చేసి వాళ్ళ బాధ వాళ్ళు చెప్పుకుంటున్నారు. మేము కూడా గత పదిహేను సంవత్సరాల నుంచి వెళ్ళి మాకు మిషన్ పర్మిషన్ మా కుందనపల్లి గ్రామస్తులకే ఇవ్వాలని చెప్పి మేము పోరాటం చేస్తున్నాం. మా మీద కేసులు పెట్టి సోమవారపు అరుణ్ కుమార్ అప్పుడు రెండు వేల పదహారులో ఆ సోమవారపు అరుణ్ పెంచాల తిరుపతి అనేటోళ్ళు యాష్పాన్లో అడుగుపెట్టి మమ్మల్ని మొత్తం కుందనపల్లి మీద పది మంది మీద కేసు పెట్టి మమ్మల్ని కోర్టుల చుట్టూ తిప్పించారు. రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో తిరిగినాం, ఫైనల్ కట్టినాం, అన్నీ చేసినాం. కట్ట మీదకి ఎక్కినప్పుడల్లా మా మీద కేసులు పెట్టారు చాలాసార్లు. అదంతా లొల్లి ఎందుకులే, మీ కేసుల చుట్టూ కోర్టుల చుట్టూ ఏం తిరుగుదామని చెప్పి వదిలేసినాం. ఆశలన్నీ వదులుకునే టైంలో మాకు రాజ్ ఠాకూర్ అన్న దేవుని లెక్క నచ్చి మీ బూడిది మీరే అమ్ముకోవాలి, మీ బూడిది మీరే తీసుకోవాలి, మీ మిషన్ మీరే పెట్టుకోవాలని చెప్పి మాకు అన్న ధైర్యాన్ని ఇచ్చి ఆ రోజు ఎలక్షన్ సమయంలో మాకు మాట ఇచ్చిండు. కుందనపల్లి గ్రామానికి ఎవ్వరు వచ్చినా మీకు మిమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరు, నేనున్నా మీకు అండగా, మీకోసం నేను ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నా, కాకపోతే నాకు ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే మీకోసం కొట్లాడడానికి సిద్ధంగా ఉంటా నేను అని ఆ రోజు మాట ఇచ్చిన. ఆ సందర్భంగా మేము కూడా అన్న.
నుంచి రామగుండం మొదలుకొని అన్ని రకాల ప్రజలు ఈరోజు ఇక్కడ ఉన్నారు. లారీ ఓనర్లు లోకల్ పరంగా ఒక రెండు వందల కుటుంబాలు ఇక్కడ నుండి రామగుండం అసోసియేషన్ పేరిట టోటల్గా ఒక ఆరు వందల మంది లారీ ఓనర్లు, ఆరు వందల మంది డ్రైవర్ కుటుంబాలు, క్లీనర్ కుటుంబాలు, మొత్తంగా ఒక రెండు వేల కుటుంబాలు ఈ యొక్క బూడిది పాండు మీద ఆధారపడి ఉన్నాయి. ఈరోజు ఏం జరుగుతుందంటే ఇక్కడ ప్రైవేట్ టెండర్లు వేస్తే బడా వ్యాపారులే ఆ టెండర్లు దక్కించుకొని లాబింగ్ చేసి టెండర్లు కూడా బూడిదని వాళ్ళే కైవసం చేసుకుంటారు. ఇదొకటే కాక ఈ చుట్టుపక్కల ఉన్న బట్టి వ్యాపారస్తులు కూడా ఆల్రెడీ వాళ్లకు బట్టీలు అనే ఒక వ్యాపారం ఉన్నది. అది కాకుండా వాళ్ళే సొంత లారీలు కొని ఇక్కడ నుంచి బూడిద రవాణా వాళ్ళే చేస్తున్నారు, టెండర్లల్లే వాళ్ళే పాల్గొంటున్నారు. అవి అట్లా వేయడం వల్ల ఇక్కడ ఉన్న లారీ ఓనర్లకు కూడా రవాణా చేసే అవకాశం కానీ ఏది జరగడం లేదు. స్థానికంగా ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల అందరూ ఉన్నారు కానీ ఈ బూడిద వల్ల నష్టపోయాడే కానీ చెప్పుకోవడానికి ఇక్కడ లోకల్గా అనే వ్యవస్థ ఉన్నది కానీ ఎవరికి న్యాయం జరుగుతలేదు. కాబట్టి ఇప్పుడు మేము కోరేది ఏంటంటే ఎన్టీపీసీ యాజమాన్యాన్ని ప్రైవేట్ టెండర్లు నిలిపివేస్తే ఇక్కడ చుట్టూ ఉన్న ఒక రెండు వేల కుటుంబాలు నిరుద్యోగులు కావచ్చు, భూ నిర్వసితులు కావచ్చు, ఈ అన్ని రకాలుగా కోల్పోయి నష్టపోయిన వాళ్లకు న్యాయం జరుగుతుంది ఆ టెండర్ల ద్వారా. అలాగే లోకల్ లారీ ఓనర్లు ఫైనాన్సులు కట్టి అప్పులు చేసుకొని నానా రకాల ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకు కూడా ఈ రవాణా అనేది బట్టీలకు కొడితే న్యాయం జరుగుతుంది. కొందరు ఏమంటున్నారంటే ఇటుక బట్టీల ఓనర్లు మా బట్టీలకు మేము కొట్టుకుంటాము, మీకెందుకు, మీరు ఎక్కడైనా పోసుకొని అంటారు. అది నిజమే, కానీ సబ్జెక్ట్ ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఇటుక బట్టీల ఓనర్లు ఒక మంచి వ్యాపార స్థాయిలో, ఒక యజమాని స్థాయిలో ఉన్నారు. వాళ్ళు ఆ బండ్లతోని నల్లమట్టి కొట్టుకుంటున్నారు, ఉనుక కొట్టుకుంటున్నారు, ఇటుక రవాణా చేసుకుంటున్నారు.
అన్న వచ్చినా అన్న, వచ్చిన వచ్చిన అన్న వచ్చిన అన్న
కానీ మాకు ఇక్కడ జీవనోపాధి ఓన్లీ బూడిద పరంగానే ఉన్నది.
నేను చెప్తా, ఒక్క నిమిషం ఆగు, చెప్తా.
కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఎన్నో రకాల జీవనోపాధి ఉన్నది.
వాయిస్ తీసుకుంటున్నా, వాయిస్ ఒక్క నిమిషం.
కాబట్టి ఇటుక బట్ట వ్యాపారాలను కోరుతున్నాము, చుట్టుపక్కల ఉన్న బడా వ్యాపారాలను కోరుతున్నాం. మేము ఏంటంటే మాకు యాజమాన్యం టెండర్లు అనేది ఒక సొసైటీకి ఇవ్వాలి, అలాగే లోకల్ లారీలు నడవాలని కోరుకుంటున్నాం. ఇది యాజమాన్యానికి, ప్రజా నాయకులకు అందరికీ విన్నవించుకుంటున్నాం. దీని మీద ఇక్కడ నుండి ఎస్ఐ గారికి, సిబి గారికి, గౌరవ ఎమ్మెల్యే గారికి, సీఎం ఛాంబర్ కూడా లెటర్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇదంతా పరిశీలిస్తున్నారు. మాకు రాష్ట్రాకుగా న్యాయం చేస్తారని మా అందరికీ నమ్మకం ఉంది.